ఆగండి, Sudigali Sudheer సినిమా గురించి ఇప్పుడే ఒక సాలిడ్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్ ఫ్యాన్స్ కి ఫెస్టివల్ అనే చెప్పొచ్చు. అసలు మ్యాటర్ ఏంటంటే Sudigali Sudheer GOAT movie అయితే చాలా రోజులుగా ఆగిపోయింది. అయితే ఇప్పుడు ఆ మూవీకి సంబంధించిన ప్రొడక్షన్ హౌస్ అయితే నోట్ అయితే రిలీజ్ చేసింది. అలాగే GOAT మూవీకి సంబంధించిన ఒక సాంగ్ అయితే ఈ నెల పంతొమ్మిదిన రిలీజ్ చేస్తున్నట్టుగా అఫీషియల్ గా ఇన్స్టాలో పోస్ట్ అయితే చేశారు. ఇక GOAT మూవీకి సంబంధించిన ప్రొడక్షన్ హౌస్ అయితే మూవీకి సంబంధించిన కొన్ని క్యారెక్టర్స్ ఆ పోస్టర్లు కూడా రిలీజ్ చేశారు. ఇకపోతే ప్రొడక్షన్ హౌస్ ఒక నోట్ రిలీజ్ చేసిందని చెప్పా కదా, దాంట్లో క్లియర్ గా మెన్షన్ చేసిన కొన్ని విషయాల గురించి చెప్తాను చూడండి. GOAT మూవీ అనేది కొన్ని కారణాల వల్ల ఆగిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు ఫుల్ జోసులు అయితే షూటింగ్ జరుగుతుంది. ఇన్ని రోజులు మీకు అంతరాయం కలిగించినందుకు నేను మీకు సారీ చెప్తున్నాను. అయినా మీ ప్రేమ అభిమానం చూపెట్టినందుకు ధన్యవాదాలు. ఇకపోతే మూవీకి సంబంధించిన అప్డేట్ అయితే తొందరలోనే ఇస్తామని కూడా చెప్పారు. ఇది ఇలా ఉండగా Sudigali Sudheer అయితే హైలెస్సో మూవీ షూటింగ్ లో అయితే పాల్గొంటున్నాడు. ఇక ఆ మూవీకి సంబంధించిన ఐటమ్ సాంగ్ గురించి సెట్ అయితే మన అన్నపూర్ణ స్టూడియోలో అయితే వేశారు. రీసెంట్ గా నా సాంగ్ షూటింగ్ కూడా జరిగినట్టుగా అయితే తెలుస్తుంది. ఇలా Sudigali Sudheer అన్నకైతే రెండు మూవీస్ చాలా బాగా కలిసి వచ్చాయని చెప్పొచ్చు. యాక్చువల్గా అందరు GOAT మూవీ ఆగిపోద్ది అనుకున్నారు, కానీ ఇప్పుడు ఐలోసో మూవీతో పాటు GOAT మూవీ కూడా రిలీజ్ అవుతుంది. GOAT మూవీ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.